రైల్వే లైన్ డబ్లింగ్లో భాగంగా 4 ఏళ్ల క్రితం మొదలుపెట్టిన అండర్ పాస్ పనులు అసంపూర్తిగానే నిలిచాయి. ప్రకాశం జిల్లా కురిచేడు మండలంలోని వెంగాయపాలెం వద్ద 104/3 కిలోమీటర్లు అండర్ పాస్ నిర్మాణం చేపట్టారు. 4 సంవత్సరాలైనా పూర్తి కాకపోవడంతో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. ఆ అండర్ పాస్ నుండి పల్నాడు జిల్లా తంగిరాల, చెన్నారెడ్డి కాలనీ ప్రాంతాల ప్రజలు రాకపోకలు సాగిస్తుంటారు. అంతేకాకుండా కురిచేడు మండలంలోని వెంగాయపాలెం గ్రామ ప్రజలు సుమారు 1000 ఎకరాల వరకు సాగు భూమి రైల్వే కట్టకు అవతల ఉండటంతో రైతులు, రైతు కూలీలు, పశువులు ఆ దారిన వెళ్లాల్సి ఉంది. అండర్ పాస్ అసంపూర్తిగా ఉండటంతో నానా అవస్థలు పడుతూ 5-6 కిలోమీటర్లు తిరిగి వెళ్లాల్సి వస్తుందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గతంలో ఉన్న గేటును మూసివేయటంతో రైతులు, పశువులు ఇబ్బందులు పడుతున్నాయి. ప్రస్తుతానికి ఆ గేటును ఓపెన్ చేసి రాకపోకలు ఇబ్బంది లేకుండా చూడాలని రైతులు ముక్తకంఠంతో కోరుతున్నారు.
అదే దిగుతామన్నా చూస్తా.
ఎందుకు గోవింద పోయిండుగా చాలు, గోవింద పోయాడుగా, గోవింద పోయి తీసి.
ఏమన్నా బాగుంది కూడా ఇదే పని మెరకైంది, 2 అడుగులు మెరకైంది అనమాట. కాలువే మరి ఆ కాలువ కూడా నీళ్ళు వస్తాయి. కాలువ తెట్టు అరా
ఆ పక్క వేసినట్టు ఇటు కూడా సిమెంట్ రోడ్ వేయాలిగా.
అయ్యారా?
మరి అటేసిండు.
అంటే అసలు అవి కూడా గోడలు పైకి ఎగ్గట్టాలన్న అవి కూడా.
వచ్చింది వాడికి ఆ కాంక్రీట్ హైట్ లేకను మనం ఈ నీళ్ళు వంక పెట్టుకొని ఆ గేటు ఇప్పించుకోవచ్చు.
ఆ, అదేలే.
ఊర్లో ఒక్క నా కొడుకు రాలే, నేను చెబుతున్నా.
మళ్ళీ ఐదు లేపితే
నేను దీన్ని వంక పెట్టుకొని హార్వెస్ట్ బాదేడా, టైర్ హార్వెస్ట్ బాదు.
ఆ, ఆ, ఆ,
మనకి పొలం 4 ఊర్లకు దావిది, ఒక్కడు కూడా మన ఊరు రాలే.
ఆ, ఆ,
అందుకని నేనేం చెప్పినంటే దెంగురు అడుగున కాంక్రీట్ నీళ్ళు అన్న లేకుండా ఉంటాయి, వీళ్ళేం రారు హార్వెస్ట్ బావని అంటే వాడు ఆ గేట్ ఎత్తులో తర్వాత సంగతి.
ఆ. ఉమ్.
ఒక్కడు కూడా రాలే. అరిచి అరిచి మేడకాలు పిచ్చోడా నేను మేలకుండా ఉన్నా.
ఏదో మంచి చేస్తే లేకపోతే.
ఏముంది?
నేను ఎన్నిసార్లు చెప్పిన అనక బాధ మనం. ఆధారకు కూడా చెప్పిన చేద్దాం బాబాయ్ అంటాడు. ఇప్పించారంటున్నా, చూద్దాం అది. ఆ, అదే అందాం ఆయనకు మనం. కానీ పోయి లేకపోతే వాళ్ళతో ఫోన్ అన్న చేపిద్దాం ఎందుకు. అదే కొట్టియాల్సింది. రేపు కాలం వస్తే అసలు బాగు స్వామి, అటు ఫుల్ ఇంకా దాని నిండా నీళ్ళే ఉంటాయి. నా పేరు ఒకటి వెంకటేశ్వర్లు. ఇటు ఇది ఇక్కడ బ్రిడ్జి ఒకటి కట్టారు పైకి చెన్నారెడ్డి కాలనీకి పోవటానికి కానీ, ఇటు పొలం దరిదాపు ఒక 1000 ఎకరం దాకా పొలాలు పోయేదానికి అంతా పొలాలంతా ఇటు ఉన్నాయి.
కిట్టాపురం తంగరాలు కూడా
3 ఊర్లు పోయినా
ఇక్కడ ఈ బ్రిడ్జి కట్టారు. ఈ బ్రిడ్జి కింద నీళ్లు పోకుండా స్టాక్ అయ్యి ఆగిపోయి ఉన్నాయి. ఈ కనీసం బైకులు పోవటానికి కానీ ట్రాక్టర్లు కూడా పోవటానికి ఇబ్బంది పడతా ఉన్నారు.
4 సంవత్సరాల పని మొదలుపెట్టి
2 అడుగులు నీళ్ళు ఉన్నాయి.
మాకు చాలా ఇబ్బందిగా ఉంది. దీని గురించి పై అధికారులు స్పందించి మాకు ఏదన్నా సక్రమంగా బండ్లు అయిపోయేదానికి ఏర్పాటు చేయాలని కోరుకుంటున్నాం.
4 సంవత్సరాలు మొదలుపెట్టి
4 సంవత్సరాలు అవుతుంది మొదలుపెట్టి, ఇప్పటికీ ఇది పూర్తి చేయలేదు.
డైవర్షన్ రోడ్డు కూడా లేదు.
తక్షణం దీన్ని పూర్తి చేసి ఆ నీళ్లు శుభ్రంగా పోయేటట్టు చూసి మాకు రైతులకు ఇబ్బంది లేకుండా చేయమని కోరుకుంటున్నాం.
నువ్వు మాట్లాడు.
పైపెచ్చు ఇక్కడ కాంక్రీట్ వేసి అడుగున్నర లేపితే పైన మాకు పైన తగులుకుంటాయి ట్రాక్టర్లు కానీ వెరుగిడ్లు కానీ ధాన్యం కానీ వచ్చేదానికి కూడా కుదరదు. అందువల్ల ఏదన్నా ప్రత్యామ్నాయ మార్గం అవతల ఒక గేట్ ఉంది, అక్కడైతే నీళ్లు రావు, అటు ఏదన్నా ఏర్పాటు చేయమని గ్రామ ప్రజలందరూ దరిదాపు 3 ఊళ్ళకి ఇది దారి అందరూ కోరుకుంటున్నారు.
మళ్ళీ ఇప్పుడు చెప్పు చెప్పు.
బ్రహ్మారావు పనిదప్పు 4 సంవత్సరాల క్రితం స్టార్ట్ చేశారండి. ఇప్పటికీ అతిగతి లేదు. మాకు ఇచ్చిన డైవర్షన్ రోడ్డు కూడా కనీసం ట్రక్కులో వడ్లేసుకుంటే పైన బాడీ తాగుతా పోయి ప్రమాదాలు జరిగిన రోజులు కూడా ఉన్నాయి. యాక్చువల్గా ఏంటంటే పని స్టార్ట్ చేసినప్పుడు డైవర్షన్ రోడ్డు కంపల్సరీ ఇవ్వాలి. మాకు ఇవ్వాలి ఆ డైవర్షన్ రోడ్డు, ఆ గేట్ ఇవ్వాలి, ఇవ్వాలా లేదు. ఈ వంతులు బాగుపడితే హార్వెస్టర్ బాధ ఇక్కడ. మరి ప్రతి అప్పుడేమో సంపేస్తామని చెప్పారు. ఇప్పుడు ఏ కాడికి పని ముగించుకుని వెళ్ళిపోదానే పనిలో ఉన్నారు వాళ్ళు, రైల్వే వాళ్ళు. మరి మా పరిస్థితి లైఫ్ లాంగ్ ఇట్లానే ఉంటుంది ఇది.
ధాన్యం బండ్లు
మాది ఎంగాయపాలెం. ఇక్కడ 4 సంవత్సరాలు అయింది గేటు మొదలుపెట్టి, ఇంతవరకు ఏం లేదు.
అదే అదే చెప్పా నేను అందుకేగా లేకపోతే మళ్ళీ ఫోన్ చేసేవాడిని.
తిరిగి రావాలంటే 5-6 కిలోమీటర్లు పడుతుంది. మధ్యలో గేట్ ఉంది సార్, ఆ గేట్ ఇవ్వాలి తప్పనిసరిగా, లేకపోతే ఇబ్బంది పడుతున్నాం బాగా. 5-6 కిలోమీటర్లు ఆడవాళ్ళు మగవాళ్ళు తిరిగి రావాల్సి వస్తుంది. దయచేసి మీరు ఏదో ఒకటి చూడాలి మాకు.